ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత్ జట్టు ఎంపిక గురించి ఉత్కంఠభరిత వార్తలు ఇక్కడున్నాయి. సెప్టెంబర్ తొమ్మిది నుండి ఇరవై ఎనిమిది వరకు యూఏఈలో జరిగే ఈ టీ ట్వంటీ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్కు సన్నాహకం. ఈ రోజు ఆగస్టు పంతొమ్మిదిన బీసీసీఐ ముంబైలో జట్టు ప్రకటించనుంది. రండి, వివరాల్లోకి వెళ్దాం. మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ నేతృత్వంలోని B C C I selection committee T twenty captain Suryakumar యాదవ్తో కలిసి జట్టును ఎంపిక చేస్తుంది. సూర్య ఇటీవల స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ నుండి కోలుకొని కెప్టెన్గా కొనసాగనున్నారు. ఈ ప్రకటన తర్వాత అజిత్ మరియు సూర్య మీడియాతో మాట్లాడనున్నారు. ఈ లైవ్ ఈవెంట్ను స్టార్ స్పోర్ట్స్ వన్ మరియు జియో హాట్స్టార్లో చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో ఓడిఐ ఆసియా కప్ను గెలిచిన భారత్ ఈ టీ ట్వంటీ టోర్నమెంట్లో టైటిల్ కాపాడుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జడేజా రిటైర్ అయిన నేపథ్యంలో యువ ఆటగాళ్లతో జట్టు కొత్త రూపం సంతరించుకోనుంది. శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా అవకాశం ఉంది. కానీ యశస్వి జైస్వాల్ బ్యాకప్ ఓపెనర్గా పోటీలో ఉన్నారు. జస్ప్రీత్ బుమ్రా పేస్ దళానికి నాయకత్వం వహిస్తారు. అయితే అతని వర్క్ లోడ్ను దృష్టిలో ఉంచుకొని విశ్రాంతి ఇవ్వవచ్చు. మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్, రియాన్ పరాగ్ మధ్య గట్టి పోటీ ఉంది. సంజు శాంసన్ ప్రధాన వికెట్ కీపర్గా, జితేష్ శర్మ రెండో ఎంపికగా కనిపిస్తున్నారు. స్పిన్ విభాగంలో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ముందంజలో ఉన్నారు. జట్టు అంచనా: సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ, శ్రేయస్ అయ్యర్ లేదా రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా లేదా ప్రసిద్ధ్ కృష్ణ, జితేష్ శర్మ. ఈ యువ జట్టుతో కొత్త శక్తితో ఆసియా కప్లో రాణిస్తుందని ఆశిద్దాం. లైవ్ ప్రకటన స్టార్ స్పోర్ట్స్ వన్, జియో హాట్స్టార్లో ఈ రోజు ఒకటిన్నర నుండి చూడండి. క్రికెట్ జోష్లో మునిగిపోండి.